నమస్తే అండి, నేను Rajak. పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేస్తారా? పవన్ కళ్యాణ్ గారి మీద కూడా కేసులు ఉన్నాయంట కదా. ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి గారి మీద రకరకాల ఈడీ కేసులు, మనీ లాండరింగ్ కేసులు అవి ఇవి ఉన్నాయని చెప్పేసి మాట్లాడిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మీద కూడా కేసులు ఉన్నాయి కదా అని చెప్పేసి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని న్యూస్ పేపర్లో కావచ్చు, కొన్ని వార్తా ఛానల్స్లో కావచ్చు ప్రచారం చేయడం జరుగుతుంది. నేను చెప్పాలనుకుంటున్నాను, 8 కేసులు అయితే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేస్తారా, జైల్లో పెడతారా, లేదంటే ఆయన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయా, లేదంటే ఎవరినైనా మర్డర్ చేసిన మర్డర్ కేసులు ఉన్నాయా, ఏం కేసులు ఉన్నాయి పవన్ కళ్యాణ్ మీద? 8 కేసులు అని చెప్పేసి లెక్కలు దిగా ఆశ్చర్యపోయే విషయాలు అయితే బయటకు. బేసిక్ ఏంటంటే రాజకీయాల్లో ఉన్న తర్వాత కేసులు పడడం అనేది ఒక క్రైటీరియా. బట్ అది ఆ కేసు ఎంత డెప్త్గా ఉంటే ఆ రాజకీయ లీడర్కి సంబంధించి అంత మంచి ప్రజాబలం ఉంటుందని చెప్ప. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారి మీద దాదాపు 30కి పైగా కేసులు ఉన్నాయంటారు. ఆ కేసులు ఏంటి? ఈడీ కేసులు, మనీ లాండరింగ్ కేసులు, షెల్ కంపెనీస్ పెట్టారని చెప్పేసి, అదేవిధంగా అక్రమ మార్గాల్లో డబ్బుని తరలించినారనో అవనో ఇవ్వనో ఆయన మీద అనేక రకాల కేసులు అయితే ఉన్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న కేసులు ఏంటి? దాదాపు 8 కేసులు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా. నేను చెప్తా ఆ కేసులు ఏంటారు ఏమంటే, మీకు గుర్తుందా, ఇప్పటం గ్రామం వెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు వైసీపీ ప్రభుత్వం హయాంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయన ఆపితే ఆయన ఏం చేసినాడు? కారు ఎక్కి కారు రూఫ్ టాప్ ఎక్కి వెళ్ళినాడు, అదొక కేసు. ఆ తర్వాత వాలంటీర్ వ్యవస్థ పౌరుల యొక్క సమాచారాన్ని సేకరిస్తుంది, అదంతా తీసుకెళ్ళి చోట పెడుతున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ చేసినందుకు కానీ దానికి ఒక కేసు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇబ్బందులు పడుతున్నారు ఆంధ్ర రాష్ట్ర, అంటే వాలంటీర్ వ్యవస్థను తీసేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నందుకు దాని మీద ఒక కేసు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో కొన్ని కామెంట్ చేశారంట. ఆయన పరువుకు భంగం కలిగించినాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి దాని మీద ఒక కేసు. ఇలా పవన్ కళ్యాణ్ గారి మీద వివిధ సందర్భాల్లో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ లో ఉన్నప్పుడు నిర్బంధించినారు కదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నోవెటల్ హోటల్, అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని కేసులు పెట్టినారన్నమాట. ఇలా మొత్తానికి ఒక 8 కేసులు. ఏం లేదు, వాలంటీర్స్ని ఏదో అనేసినాడని, అదేవిధంగా ఈ ప్రభుత్వం మాట వినలేదని, అంటే మాజీ ప్రభుత్వం మాట లెక్క చేయలేదని వాళ్ళు చెప్పినా కానీ పవన్ కళ్యాణ్ వైజాగ్ వచ్చాడని, ఇలా రకరకాల కేసులు ఒక 8 కేసులు పెట్టడం జరిగింది. ఇవన్నమాట పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు. ఆయన అక్రమం చేశాడనో, లేదంటే కాంట్రాక్టులు చేసి కూల్చేసే కొంపలు కూల్చినాడనో, లేదంటే ఎవరైనా హత్య ఆత్మహత్యలు చేసినాడనో, ఇది ఈ కేసులు కాదనమాట పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న కేసులల్లా అవి చిన్న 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 కేసులు. అవి నిజం చెప్పాలంటే అవి నిలబడిన కూడా నిలబడిన కేసులు. అవి ఉండాలి కాబట్టి ఉంచేది అంతే. పవన్ కళ్యాణ్ గారు నిలబడి నాకు ఈ కోర్టులో నాకు ఈ కేసులు ఉన్నాయి తీయండి అని చెప్పేసి అడిగితే కనుక అడిగి పెనాల్టీలు ఏమి ఉంటాయి, అవి కట్టేస్తే అయిపోద్ది. అది అంటే పవన్ కళ్యాణ్ గారి మాటలో చెప్పాలంటే ఏం లేదు, మన భాషలో చెప్పుకోవాలంటే కనుక చిన్న ట్రాఫిక్ వైలేషన్ ఉంటుంది కదా, సో అలాంటి కేసులు అన్నమాట పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. అంతే తప్ప ఆయన్ని జీవితాంతం జైల్లో పెట్టి ఎక్కడ దాకా ఎందుకు, మొన్న తిరుపతి మన తమిళనాడు వెళ్ళాడు పవన్ కళ్యాణ్. తమిళనాడు వెళ్ళి అక్కడ ఏదో మతాల గురించి మాట్లాడాడంట. ఎవరితో? అన్నమలయ్యను పవన్ కళ్యాణ్ ఒక భారీ బహిరంగ సభ పెట్టినారు తమిళనాడులో. సో పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి స్పీచ్ ఇచ్చినాడు అన్నమాట. స్పీచ్ ఇస్తే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళు ఏం చేసినారంటే పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు పెట్టినారు. ఎలాంటి కేసులు పెట్టినారా అంటే, పవన్ కళ్యాణ్ నువ్వు మా దగ్గరికి వచ్చి మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా మాటలు మాట్లాడినావు. పవన్ కళ్యాణ్ తమిళనాడు వెళ్ళి మత సామరస్యాన్ని దెబ్బతీసినాడు. సో దాంతో అక్కడ రెండు మతాల మధ్య ఘర్షణ జరిగినాయి, దాంతో కొట్టుకొని చచ్చిపోయినారు. సో అందుకోసం ఆ విధంగా రెచ్చగొట్టినట్టు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మీద కేసు. ఇలాంటి అనమాట పవన్ కళ్యాణ్ గారి మీద ఉండే కేసులు. ఏం లేదండి, ఏదో కేసు పెట్టాలి కాబట్టి పెడతా ఉంటారు అనమాట. సో పోయిన గవర్నమెంట్లు వేరే ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు ఎగనెస్ట్గా ఉన్నారు కాబట్టి ఆ రకరకాల కేసులు అయితే పెట్టినారు. అవి అనమాట 8 కేసులు. వాటి వల్ల పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేసి వచ్చేది లేదు, ఆయన జైలు జీవితం గడిపేది లేదు, లేదంటే ఆయనకి శిక్షలు పడేది ఏం ఉండవు. అవి కేవలం ఏంటంటే పవన్ కళ్యాణ్ పేరు మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఏమి శుద్ధపోస కాదు, పవన్ కళ్యాణ్ ఏమి ఉత్తమ పురుషుడేం కాదు, ఆయన కూడా అందరిలాంటి వ్యక్తే, అందరిలాంటి రాజకీయ నాయకుడే అని చెప్పేసి సాక్షి పేపర్లో చూపించే ప్రయత్నం అయితే చేసినారు. 8 కేసులు ఉన్నాయి పవన్ కళ్యాణ్ మీద అని చెప్పే ప్రయత్నం అయితే చేసినారు. కాబట్టి నేను చిట్ట చివరికి చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద ఏం కేసులు ఉన్నాయి, ఎలాంటి కేసులు ఉన్నాయి ఇప్పుడు అర్థం చేసుకోండి. ఆయన కేసుల వల్ల ఆయనకి ఎలాంటి నష్టం కూడా నాకు తెలిసి ఆయన కోర్టుకు కూడా వెళ్ళడు, అది సంగతి. కాబట్టి ఎవడెవడో ఏదో అవుతూ ఉంటే వాటిని పట్టించుకోవాల్సిన పని లేదు. కేవలం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని దిగజార్చాలి, తగ్గించాలి, అతని స్థాయిని తగ్గించాలని చెప్పి చూసేటటువంటి వ్యక్తులు దీన్ని ఒక రాజకీయ కోణంలో చూసి ఏవో పవన్ కళ్యాణ్ మీద కూడా కేసులు ఉన్నాయో, పవన్ కళ్యాణ్ శుద్ధ పూస అని చెప్పి చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అంతకుమించి అక్కడేం నడవదు అనమాట. ఇది సంగతి.